Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
వీరవాణి కౌలాడి బిడ్డ గరసాడి ఎల్లు మల్లాడి బిడ్డ మౌలాల ఎల్లు. ఆడదాని పుట్టలేదు, అవతారం ఎందింది, మొగోని పుట్టలేదు, మోక్షం ఎందింది, చెమటల పుట్టింది జగవీరమాత రేణుకా ఎల్లమ్మ. చిన్న చిన్న పాములు చిటికనేరు ఉంగరాలు పెద్ద పెద్ద పాములు పెంచిన సొమ్ములు నాలుగు పాములు పట్టి కట్టి కట్టి చేరిపోతుల బట్టి చెడు కొప్పులు పెట్టి పార్వతి పరమేశ్వరుడు గద్ద బిడ్డ పంచ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మ పదివేల శరణార్థి. వాగిరెడ్డి కొడకవు రామశవంతుల మల్లన్న, నీలమ్మ కళ్ళ కొడకవు నిజమంతుల మల్లన్న, చెట్టు చెట్టు లాగులు జవదారి పుల్లలు. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు దేవుడు లగ్గము. రారాజు మల్లన్న రాగారం సెలవియో. ఓడగొట్టిన అన్న బల్లాని రాజు చెల్లెలు అటువంటి బావను ఇల్లెల్ల కొట్టిండు. గానాడు చూడు ఇంద్రావతి దేవి అన్నా నేను పోతున్నా అని భర్తని ఎంబడి పెట్టుకొని కొంగు పట్టుకొని ఆ బిడ్డ ఏనాడు పోతుందో దానం వేసిన వాళ్ళకు ఆ తల్లి జోడించి దండాలు పెట్టింది. భర్తని ఎంబడి పెట్టుకొని ఇక్కడికి దగ్గర మార్తండ దగ్గర వచ్చిండ్రు. ఓ తల్లులాలో అత్త మహాలక్ష్మి మామ మహేంద్ర మహారాజు అత్త మామల మంచోళ్ళేపటిక కోడలా నువ్వు ఏం బాధపడకాని రా బిడ్డ రమ్మాని మంగళారతి పట్టుకొని ఆ కోడళ్ళు కుడిపాలం ఇంట్లో పెట్టి ఇంట్లో రమ్మన్న ఓలే అమ్మవారి ఇంద్రావతి దేవి సత్యవంతురాలు. అవాస నీళ్ళు వరకు తెలందనుకున్నవని కడవ పూజిత్తరా అని పూజా మందిరంలో పోయింది. పదెల్ల కొబ్బరి పట్టి ఐదెల్ల ఆరు పట్టి దేవాలయంలో వేడుకుంటున్నది. ఆ అత్తమామలు చేసుకున్న భర్త మంచోడైతే ఆడవాళ్లకు తల్లిగారి తొవ్వనే బంధు పెడతారాట. భగవంతుడు మొగోళ్లకు ఓ రాత రాసిండు, ఆడవాళ్లకు ఓ రాత రాసిండయ్యా. మొగ పుట్టుకలు చెగ పుట్టుకలు అన్నారు, వాడి పుట్టుకలు వాగమ్మ పుట్టుకలు అన్నారు. ఆడదై పుట్టరాదు అవతారమెత్తరాదు, ఆడదై పుట్టే బదులు అగ్ని కాటం లోపల వాళ్ళొచ్చింది మేలన్నారు. మగవాడు అరవై ఏళ్ళు అవుటా పోయి వచ్చిన గాని దూరంలో పోతాడు, దూరంలో వస్తాడు. అదే ఎదిగిన ఆడవిల్ల ఐదు నిమిషాలు కనబడకపోతే తల్లి కనవానవే, తండ్రి కనవానవే, తోడబుట్టిన అన్నదమ్ముల కనవానవే. ఆడవాళ్ళ రాత రాసిండు భగవంతుడు, మగోని రాత రాసిండు.
గానాడు ఇంద్రవతి దేవి బాధపడుతుంటే అత్త మహాలక్ష్మీదేవి వచ్చింది. కోడలా నువ్వు బాధపడకు, నీ బాధలు నేనున్నానా అని. ఏడేడు మేడల్లో ఏనాడు ఉంటున్నారో వాళ్ళ సంగతి ఎక్కడున్నది గాని ఆ నేపాల పట్నం లోపల దండివాడు బల్లారి మహారాజు, దండివాడు బల్లారి మహారాజు, వాన మీద వన్ను వాడ, వాన మీద దుమ్ము వాడ, బల్లారి మహారాజు ఏమంటా ఉన్నాడు? తల్లి కల్లా చూసా, తండ్రి కల్లా చూసా, ఈగల వడ్డ గంజి పంపుతాండు, తోల వడ్డ గంజి పంపుతుండు. భార్య భాగ్యవతికి ఏమని చెప్పిండు? మామ భాగ్యవతి, ఈ కాడికెళ్ళి ఆ గంజి కూడా బంద్ పెట్టు, నా తల్లిదండ్రి ప్రాణం పో అన్నాడు బల్లార రాజు. చూడండి ఎవ్వరాల ఏడు పొద్దులా ఏడు మాపులా కడుపుల కన్నము లేదు, నోట్లకు నీళ్లు లేవు. తల్లిదండ్రికి గుట్టలు చెట్లు గానంగా కన్నబడతాయి గాని మనిషి కడుపులా గానేది ఎవరికి కనబడబోదు. అన్నం లేక బంది కాని లోపలనే అమ్మా. సుందరసేన రాజు సుందరదేవి భర్త ముఖం చూసనా ఎవరారో ఓ నాదా, మన బిడ్డల సా మన బిడ్డ సచ్చిన సావు మనకు తెలవది. మన కొడుకు బల్లాన రాదు, ఒక్క కొడుకాని వల్ల పెట్టుకొని సాదుకున్నాము నాదో, సాదుకున్నది పాపమైంది, పెంచుకున్నది నేరమైంది నాదా. ఎల్లవాడు అన్నం పెట్టక అమ్మయ్య ప్రాణం తీయబట్టనాదో. ఏడు పొద్దులా ఏడు మాపులా కడుపుల కన్నం లేదు, నోట్లకు నీళ్లు లేవాని దేవుడా. కన్న తల్లి సుందరవ్వ ఓ దేవుడా, కన్న తల్లి సుందరవ్వ ఓ దేవుడా, కొడుకా బల్లాని రాజా నా కొడుకు, నా ప్రాణం వెళ్ళిపోతుందిరా నా కొడుకా, నా జీవనం వెళ్ళిపోతుందిరా నా కొడుకు, ఒక్క కొడుకు అని నా కొడుకా,
అయ్యో ఒక్క కొడుకు వారి నా కొడుకా,
నా వల్ల పెట్టుకోనురా నా కొడుకు,
ఒళ్ళ పెట్టుకొని నా కొడుకా,
ఇక నిన్ను సాదుకున్న కూడా బల్లారి రాజా
నిన్ను దాదుకున్న ఊరా బల్లారి రాజా.
నా కొడుకా, మా ప్రాణం పోతున్నది రా అయ్యో
అయ్యో రామ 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 రామ,
నా కొడుకా, నువ్వు ఢిల్లీకి రాజు అయిన తల్లికి కొడుకు అనుకున్నావు రాయ్యా.
అయ్యో రామ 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 రామ.
నా కొడుకు అన్నం పెట్టక మా ప్రాణం తీస్తున్నా.
అయ్యో రామ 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 రామ.
నా కొడుకా, నువ్వు గిట్టబడ్డాను అని తెలిస్తే నిన్ను పుట్టినప్పుడే పొంద పెడుతురా అయ్యా.
అయ్యో రామ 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 రామ.
కొడుకా బల్లారి రాజా, నా కొడుకు
నా కొడుక బల్లారి రాజా, నా కొడుక,
నా ప్రాణం వెళ్ళిపోతుంది రా నా కొడుకు.
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా కొడుక.
నా బిడ్డ రావు ఇంద్రవతి, ఇంద్రవతి
నా బిడ్డ రావ ఇంద్రవతి ఇంద్రవతి,
నిన్ను కొట్టడల్లా చూడవే నా బిడ్డ,
నిన్ను కొట్టడల్లా కూడా రాయా నా బిడ్డ,
నిన్ను తిట్టడల్లా చూడరావు నా బిడ్డ,
నిన్ను తిట్టడల్లా కూడా రాము నా బిడ్డ,
ఇక తిట్టడల్లా చూడరావే నా బిడ్డ.
నిన్ను తిట్టడల్లా కూడా రావే నా బిడ్డ.
బిడ్డ నువ్వు చూడాలి సావు నా బిడ్డ,
అయ్యో నువ్వు చూడాలి సావు నా బిడ్డ,
మాది సావైతే ఉన్నదే నా బిడ్డ.
అయ్యో మారేట ఉన్నదమ్మా నా బిడ్డ.
ఓ బిడ్డ ఇంద్రవతి, నీ నెత్తి మీద పిరికడు అక్షంతలే పోతిరే బిడ్డు. నువ్వు అత్తగారింటి ఓంగా నేను ఐదో పదో నీ కొంగుల గంట పోతినే బిడ్డ. నువ్వు అత్తగారింటి కాడ ఎట్లా ఉండన్నా నీకు ఎట్లా పోతినేవా. ఓ నానా,
బామా
పాపగారి మన కొడుకు మన మీద పగబట్టిండు, తోడబుట్టిన చెల్ల మీద పగబట్టిండు నాదా. ఇక నీకన్నా ముందుగా నువ్వు ఓనాదో
అయ్యో నీకన్నా ముందు కాదు పోనాడా,
నాదా, నేనెళ్ళిపోతా ఉన్నా ఓ నాదా.
అయ్యో నీ పోద ఉన్నా పోనాడా.
ఇక ఆ తల్లి సుందరవ్వ సుందరవ్వ
అయ్యో ఆ తల్లి సుందరవ్వ సుందరవ్వ,
తల్లి వీర వీర కొట్టుకొని ఓ దేవుడా,
అయ్యో మీద పట్టుకొని ఓ దేవుడా,
ఇక బందికార లోపల ఓ దేవుడు,
ఆ బందికార లోపలారా ఓ దేవుడా,
ఇక విడిచినాది ప్రాణములే అవ్వలారా.
అయ్యో విడిసిరాదు ప్రాణములే అమలారా,
విసిరాది ప్రాణములు అవలారా.
విడిసిరాదు ప్రాణములు అమలారా.
నేపాల రాజు భార్యను చూసిండు బావా, నాకన్నా ముందుగాలు నువ్వు వెళ్ళిపోయినవా బావా, నీకు తోవ దొరికిందా బావా? బావా నన్ను వాసి నువ్వు వెళ్ళిపోయినవా, నన్ను ఒంటరి వాణ్ణి వేసినవా నమ్మా. ఓరి కొడుకా బల్లాల రాజా, మాకు అన్నం పెట్టగా నీళ్లు పోయక రా కొడుకు, మా ప్రాణం తీస్తున్నవా, మా జీవనం తీస్తున్నవా రా కొడుకా బల్లాల రాజా. రాజాన రాజు బిడ్డ ఇంద్రవతి దేవి, నీ కట్టమడగరావు, నీ బాధలు అడగరావు.
బిడ్డో ఆపద చిన్నాడు ఆ బాధ చెప్పుకునే అవ్వలేదు బిడ్డ, బాధ కలిగినాడు నీ బాధ చెప్పే బాబును నేనుంటలేనే అవ్వా. కొడుకా బల్లాన రాజా, మమ్మల గోస పెట్టి మా ప్రాణము తీస్తున్నావా కొడుకో? చూడుండ్రి అవ్వలారా, కడుపుతోటి కన్న తండ్రి బిడ్డలెన్ని మాటలన్నా కన్న బిడ్డలకు తలగతాయట గాని కడుపుతోటి కన్న తండ్రి కొడుకా నువ్వు సత్యనాశనం అయిపోతావురా, సావడి కొట్టమైపోతావా అని తండ్రి శాపన పెడితే తండ్రి శాపన కొడుకులకు తలుగుతుందాట, తల్లి శాపన బిడ్డలకు తలుగుతుందాటనే అవ్వా. ఇయ్య కొడుకరారా బల్లానా రాజా, నీ కుడి కనుకుంటాది ఉంటా నా కొడుకా,
నీ కొడుకలు ఉంటాను ఉంటా నా కొడుకా,
నీకు ఎడమ కాలు మండి ఉంటా నా కొడుకా,
ఉంటా నా కొడుకా.
కుడి కాలు కుంటాది ఎడమ కాలుకు మండి ఇములకు నీ కుడి మీద రాసముండు ఈగల దోమలు నూరు లక్షలు రా కొడుకా, మా ప్రాణం పోతున్నదా అని తండ్రి శాపన పెట్టిండు. ఈ గోర్లతోటి గీకి ఎత్తేడు దోసిళ్ళ మండు తీసి కొడుకా నువ్వు పోతావు రాని ఎత్తేడు దోసిళ్ళ మన్ను పోసి చీకటి బంది కర లోపల రాజాల రాజు గిరగిర తిరిగి అవ్వా. ఇక విలవీల కొట్టుకుంటావో దేవుడా,
అయ్యో మీద కొట్టుకుంటావా దేవుడా,
ఇక వాడి ప్రాణాలు వదిలేనా రాజురా,
అయ్యో వాడి ప్రాణాలు
వాడి ప్రాణాలు వదిలేనా రాజురా.
అయ్యో వాడి ప్రాణాలు వల్లే రారాజురా.
విలవిల విలవిల కొట్టుకొని రాజ్యాల రాజు సుందర అటువంటి నేపాల చక్రవర్తి ఆ తల్లి ఆ యొక్క సుందరదేవి బందికాల లోపల ప్రాణం వదిలిండ్రు ఓ తల్లులారో.
ఆ ఆ
వాళ్ళ సంగతి ఆ చోట ఉండని గాని భవనాల లోపల చూడు భాగ్యవతి దేవి, అయ్యో భగవంత మా అత్తమావకు నేను అన్నం పట్టుకొని పోకపోతే అవి ఇవల్ల నేను అన్నం పట్టుకొని పోతానా అని అత్తమావ వేడికి వస్తున్నారు ఓ తల్లులారా. ఆగో అత్తమావ వేడికి బయలుదేరి అన్నం పట్టుకొని భాగ్యవతి దేవి బయలుదేరి వస్తున్నది. ఓ రామ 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 దేవాయ వారి బాబో దేవాయ వారి బాబో ఏ కల్లు కల్లు బాబా ఉన్నది అవ్వ తెలియవత ఉన్నది బందికాల వేడికి భాగ్యవతి వచ్చేనా మావయ్య కన్నా చూసే
రామ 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 రామ
అత్తయ్య కన్నా చూసే ఏమని మాటలంటారమ్మా రామారామో.
రామ రామ రామ. అయ్యో ఏమని మాటలంటారమ్మా రామ రామ.
అయ్యో ఏమిటయ్యా మామగారు రామారామ.
అయ్యో ఏమిటయ్యా మామగారు రామ రామ.
మామ నీకన్ను తెచ్చినారే రామారామ.
అయ్యో నీకన్నం తెచ్చినారే రామ రామ.
మామ నీకన్ను తెచ్చినారే రామారామ.
అయ్యో నీకన్నం తెచ్చినారే రామ రామ.
అయ్యో అన్న వల్ల విలువన్నది రామారామ.
అయ్యో అన్న వల్ల నేను అన్నది రామ రామ.
ఓ మామ అన్నం తెచ్చినారు చూడు. అత్తమామలకు కళ్ళల్లకెళ్ళి పొడి పొడి ప్రాణాలు వేయినాయి. కళ్ళు చూసినట్టే కళ్ళ పడుతున్నాయి. గానాడు భాగ్యవతి దేవి మామ అని పిలిస్తే చనిపోయిన ముచ్చట ఆ తల్లికే వరక. అయ్యో మావయ్య ఎందుకు మాట్లాడతలేరా అని అత్తమామ మీద పడి ఏడుతంటే కోడలు కన్నీళ్లు పోయి అత్తమామ ఎద మీద పడ్డనాడు. అయ్యో రెండు కళ్ళు మూసినారే రామ రామ.
అయ్యో రెండు కళ్ళు మూసినారే రామ రామ.
ఓ బారాజా, ఓ అత్త సుందరదేవి పాపకారి నీ కొడుకు మీకు అన్నం పెట్టగా మీ ప్రాణం తీసిందా? అయ్యో భగవంతా, కచేరి పాల నా భర్త ఉన్నాడు. ఏ కొడుకైనా తల్లిదండ్రులు చచ్చిపోయిందంటే ఆ ముచ్చట నా భర్త చెప్తే వచ్చి నా భర్త బాధపడతాడు అనుకున్నానమ్మా. కచేరి వేడికి పోయి నా భర్త అటువంటి దగ్గర మాట చెప్తానని గానాడు భాగ్యవతి దేవి కలకల కలకల కన్నీరు తీసుకుంటా మామ చేరుకుంటా
రాజుల్లా కత్తిరు
ఆ కచ్చిరు వేడిగిరా కోడాలు వచ్చేరన్నా.
కత్తిరు వేడిగిరా కోహాలు వచ్చేరా.
ఆ కచ్చిరు వేడిగిరా కోడాలే వచ్చేరన్నా.
ఏ పైలవు
కత్తిరు వేడిగిరా కోడాలు వచ్చేరా.
భర్తలు కన్నుల్లా కన్నులో చూసేరన్నా.
బంగారు కన్నుల్లా కళ్ళలో చూసేరా.
అయ్యయ్యో ఓ నాన్న, సాయి సాయి ఓ నాన్న, దయగల్లా ఓ నాన్న.
అయ్యయ్యో వాడాలా దాయి దాయి వాడాలా దయగల్లా వాడాలా.
ఏమండి
ఏందే భీమంటి
భీమండి ఇక్కడెక్కడ ఉన్నది? బొంబాయి దగ్గర ఉన్నది.
పోదంతి
రంది పెట్టు, రంది ఉన్నదా నా మొగలికి ఏమన్నా?
పగతి ఇస్తాను.
ఏమండి
ఏందే
నాదా ప్రాణేశ్వర,
ఏంటే
ఏం పాలేసినవే?
ఏ పాలంటే నేను పాలేయను. ఒక ముచ్చట ఉన్నదయ్యా.
ఏం ముచ్చట?
ఏ ముచ్చటంటే నీ తల్లి నీ తండ్రి బందికాల లోపల చచ్చిపోయింది అయ్యా.
ఏందే
మీ అబ్బాయి చచ్చిపోయింది, మీ అబ్బాయి చచ్చిపోయింది అయ్యా.
ఏందే?
చెవులు నత్తలేవు, అది చెవులలో చెప్పు కొలిసిలే.
నవ్వుతాడు.
ఈ బోల్లారం దెబ్బ తల్లి
అబ్బాయి నవ్వుతారా?
చచ్చిపోయారంటే నవ్వుతారు ఎవరన్నా.
ఎప్పుడు చచ్చిపోయారే?
ఏమోనయ్యా, నేను అన్నం పట్టుకుని పోయేటోళ్ళ వాళ్ళు చచ్చిపోయే ఉన్నారు.
నువ్వైతే బియ్యం పెట్టుకో, ఇంత తిన్నాకనే పోదాం.
ఎందుకు
చలికాలం తినవు, నేనైతే సన్నీళ్ళు తానం చేయ, ఉడుకు నీళ్ళే హీటర్ పెట్టుకో.
ఏందయ్యా అబ్బాయి చచ్చిపోయారంటే తిన్నాక పోయి ఏడుతారా అన్నయ్య, కొంచెం అన్న బాధ ఉండదా అన్నయ్య?
ఈటర్ ఈటర్లంటే తెచ్చిపెట్టు.
ఎందుకే బాధ, ఎందుకే బాధ? ఇక వాళ్ళు ఏమన్నా ముందన్నాగలుగుతాడు మా అయ్య పడుసోడై ఎట్లా చేస్తారు?
అయ్యో నాదా తల్లి,
ఇక ముసలోళ్ళు చావకపోతే ఎప్పటికి అట్లా ఈ చలికి మొత్తం కూస్తారు.
కన్న తల్లి కన్న తండ్రి చచ్చిపోయినట్టు గట్ల అనొచ్చు నాకు. మీరన్నా చెప్తారు, ఒక్కరు తప్పు చెప్తారు,
ఎవరు చెప్తారో మనకు చెప్పేటోళ్ళు ఉన్నారే ఇక్కడ?
ఇలా అందరు చెప్తారా? తిన్నాను
నేను పోను అనుకునే నాకెవరు చెప్పరు. ఇప్పుడు మా నాయన నువ్వు బావ వచ్చిర్రా, ఇప్పుడు వాళ్ళ మీద పడి ఏడు వల్ల
చెప్పరు, చచ్చిపోయారు. అవు ఏడు వంద అంటే
ఏడవపోతే మంది ముఖం మీద ఉంచుతారు.
మంది ఎందుకు వస్తారు? మా నాయన మా అవ్వ, నేను నా ఇష్టం ఉంటే ఎడతా, లేకుంటే లేదు. మళ్ళీగా నాకు ఉత్తర దుఃఖం రాదు.
అయ్యా ఉత్తరేందుకు వస్తుంది, తేస్తేనే వస్తుంది.
మరి ఎట్లా?
ఇది
కోట రావాలట మీరు, కోట రావాలి.
కోడలు తాగుతున్న దుఃఖం వస్తుంది. అప్పుడప్పుడు ఆగే ఏడుతుంది కావచ్చు.
నేను మంచిగా మంచిగా స్టీల్ గ్లాసులు పట్టుకుని వస్తాను బాగా కలుపుకొని.
ఆ కేసీఆర్కి ఇచ్చినట్టు స్టీల్ గ్లాసులు లేరా, ఆ కలర్ గ్లాసులు డిస్పోజల్ అయితే ఏర్పడుతుందిరా.
డిస్పోజ్ వద్దా? అది ఏర్పడుతుంది కానీ స్టీల్ అయితే మంచిగుంటుందా?
ఆ మంచిళ్ళు అన్నప్పుడు ఇయ్యే
నేను చూసుకుంటా.
పైగా
భాగ్యే ఎక్కడెక్కడ లేని ముచ్చట్లు తెస్తావు ఎందుక నువ్వు?
ఏందయ్యా, ఏంది నేనేం చేసిందయ్యా?
ఇప్పుడు అయ్యా మీద అడే వాడి ఏడవపోతే మంది మానట్ల మంది ఊరుకుంటారా?
మంది మరి
మనుల మంది అంట నీళ్ళ కాదు, వీళ్ళు నన్ను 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 చూస్తారు రావే నువ్వు.
అట్లంటే బదిలేసి తొక్కుతారు మరి.
మరి అమ్మా నాకెరికే మనుల మంది అనుకుంటానే.
మనుళ్ళ మంది
ఆగో అయ్యమ్మ మీద వాడు ఏడవపోతే మంది మానట్ల వాడు మంది ఊరుకుంటారా? నేను మంది మానానికి నేను వాళ్ళు నాకు దుఃఖం రాదాయే. ఓరి మల్లిగా నువ్వైతే దగ్గర ఉండురా.
అయ్యో మంచిగా కలుపుతాను.
ఈ లంజ కొడుకు ఎండాకాలంలో దావని నాకు ఇప్పుడు తెచ్చిర్రు.
సాగు
ఎండాకాలంలో తెస్తే ఏమైంది? ఈ చలికాలంలో తెస్తారా? వచ్చే చుట్టాలు రారు, పండుటానికి ఎక్కడ చెత్తర్లు రాలయ్యి.
సచ్చటోళ్ళు కాలం చూసుకొని సత్తరా?
ఎంతమంది కలిసి తరలిస్తాము? అయినా నేను ఎవరికి చెప్పా? ఓ నాయనో
చూడు ఏడు అంటే
ఏడుతాను అనవుతారు.
మల్లిగా,
అయ్యా
అయ్యా ఇగో ఉన్నా, ఇగో వెనకనే
ఓ మల్లిగా,
అయ్యా అయ్యో కలిపి తెచ్చిన
వెనకనే ఉన్నా.
ఎటున్నావురా? నీ పిల్ల ఉన్నావా?
పచ్చ గుద్దు
నీళ్ళు కలపలే, చలి పెడుతుందా? నీళ్ళు కలపలే.
ఓ నాయనో
దాని పవర్ పవరేనా
ఎప్పుడు వచ్చింది?
వాళ్ళ నాయన చచ్చిపోతే నవ్వత్తాను.
మల్లిగా, మల్లిగా
ఎల్లకెళ్ళొస్తాను.
అయ్యా ఉన్నా.
పాపకు కూడా దాగు చదవలత్తాను.
చెవిటలన్నీ చూడుంది.
నాయుడు
ఇంకా లేస్తాను సరికి.
నువ్వెవరన్నా వాళ్ళకి అప్పించినావు, అప్పు కాగితాలు ఏడబెట్టినవే బాబు.
ఆ గవిటికి ఏడవాలి.
నాన్న ఓ నాన్న ఓ నాన్న
పాట పాడుతాను, ఏడతావా? ఏ మాసాలు నువ్వు ఏడిచిన కాడికి ఏడితే మీ చచ్చిపోయిన మీ అమ్మాయి లేచేస్తారా కానీ ఇంత మీ చెల్లెకైతే మొదలా పంపు.
ఓ బాడుకోవాలా ఇక్కడ మా
వాడుకోవాలంటే పోతారా చెప్ప.
మా ఇల్లు బావ చచ్చిపోయారు, నాకు ఎవడన్నా కడుపుసాలు రారా?
ఇప్పుడు చేస్తారా ఎవడన్నా?
ఇక్కడ ఇక్కడనే చేస్తారా ఇప్పుడే నీకు?
గా మూడు వద్దులకు ఐదు వద్దులకు చేస్తారా? ఇప్పుడే చేస్తారా?
నా ధైర్యం వస్తలేదు, ఎవడన్నా పావుసేరు ఓపే రాదురా.
అయ్యి
ఓ చిన్న పొరగాలను పట్టుకొచ్చి మాపోతాం అవి
ఇక మూడు రోజులకోసారి నాలుగు రోజులకోసారి గవేదా ఎవరు నువ్వు పోషించే చీరల పోటీ వాడతారు.
కాగితాలు ఏడో ఇచ్చిండు
మంట మంట నీకు గవిదాకా మందం
ఓ నానా ఓ నాయనా, నేను
ఎవరెవరికి ఇచ్చిండు.
ఒక్కనాడు మనకి ఎరికైనా అది.
ఎడతాంటే నేను ఎడతాంటే మంది నా సౌతుల్లో అవుతారు అదే నానా.
ఓ ఏడిచిన కాడికి మాసాలు కనుక మీ చెల్లెకైతే మొదలా పంపు.
ఆగో మంది మానెట్ల పోను, మందికేం పని ఉండదు. ఎవరిల్లు కాలిపోతే పాలాలు ఎరుకొని బుక్కులమని చూస్తారు. ఈ పోషింది నా కొడుకేమన్నా అవసరమా చెల్లెవు చెప్పు అంటాడు. ఇప్పుడు చెల్లె చెప్పపోతే నా పరువు తీయరా. ఓరు మల్లిగా మల్లిగా ఓరు సుంకరు మల్లిగా వాడతారా తీయ.
ఇగో ఇక్కడ పోయి.
బామ్మర్ది.
ఓ మల్లిగా మా నాయన బాగా చచ్చిపోయారని మా చెల్లె చెప్పినా పోరా.
ఓ అయ్యా, మీ చెల్లెకి చెప్పచ్చురా ఇంత తొమ్మ కలిసికియా.
నేను మా అయ్య చచ్చిపోయినాను వాళ్ళు ఇంట్లో పోయిన నార ఇదంగానే ఉరికొచ్చిన చుట్టుతోటి ఇంట్లో పోతా అన్న నేను.
నీ మరి చుట్టుతో ఇంట్లో పోతున్నాడు జేబులో ఎప్పటికో ఐదు వేలు పదివేలు ఉంచుకోవాలి. నువ్వు రాజు కథ కర్కన
నాదేమన్నా కంపెనీ అర తయారు చేసేది ఏదో దొంగల భయానికి ఇంట్లో పెట్టి వచ్చినా ఇక అయితే మా నాయన దినాలో చదివేయకుండా ఐదు వందలు ఖర్చు పెట్టుకుపోయి జేబులోకి వెళ్ళి.
దినాలకు చదివించిన ఇది
సరే.
అక్క పంచాయతీ పంచాయతీ.
ఎలా ఎక్కడ.